ఇస్సపాలెం శ్రీ మహంకాళి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. గణనాథునికి ప్రత్యేక పూజతో ప్రారంభమైన వేడుకలు అంగరంగ వైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి చండీ హోమం నిర్వహిస్తున్నారు. తిరునాళ్ల మహోత్సవ సందర్భంగా ఆలయాన్ని అత్యంత శోభయామానంగా వివిధ రకాల పూలతో అలంకరణ చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ ఈవో టి సుధాకర్ రెడ్డి మరియు ధర్మకర్తల మండలి చైర్మన్ కొత్త సాంబశివరావు మరియు కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఏర్పాటు జరిగాయి.
26, 27, 28 3 రోజులుగా శ్రీ మహంకాళి అమ్మవారి 49వ తిరునాళ్ళ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. 26వ తారీఖు నాడు అమ్మవారి నర్సాపేట టౌన్ అని ఊరేగింపుగాను, తర్వాత 27 ఇక్కడ పొంగళ్ళు ఇస్సపాలెం గ్రామంలో కూడా ఆ రోజు ఉత్సవం జరుగుతుంది. ఈరోజు మూడో రోజు ముఖ్యమైన రోజు. ఈరోజు ఆ జనం వేలాదిగా వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకొని అన్నతీర్థ ప్రసాదం అన్నప్రసాదం కూడా తీసుకొని అందరూ చాలా చక్కగా అందరూ కూడా ఆనందపడుతున్నారు. అలాగని ఈరోజు మాకు ఈ కార్యక్రమానికి స్వామి మాస్టారు, మునిజాత్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి నారాయణ గారు, అలాగనే లింగారెడ్డి గారు, మా కమిటీ మెంబర్లు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చక్కగా వచ్చే వాళ్ళందరినీ కూడా ఇష్యూ చేసుకొని అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి వాళ్ళకి కూడా అందాలని చెప్పి ఈ యొక్క ఇది చేసుకొని, అలాగా మా ఈవో గారు కూడా చక్కగా ప్రతి వాళ్ళని కూడా ఇష్యూ చేసుకొని వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎవరిని కూడా ఇది కాకుండా ఇష్యూ చేసుకొని చక్కగా ఈ దర్శనం చేయించుకొని ఇది చేస్తున్నారు.
నారాయణ గారు,
అలాగని ఇక్కడ వచ్చిన అందరూ కూడా ఇక అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళాల్సిందిగా, అలానే అన్నప్రసాదం తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరూ కోరుతున్నాం.
ఇస్సపాలెం అమ్మవారు శ్రీ కాళికామాత యొక్క 49వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరికీ పుష్కలంగా లభించాలి అని చెప్పని ఆ మాతని ప్రార్థిస్తూ, అలాగనే ఈ వేడుకలు నిర్వహించేందుకోసంగాను కమిటీలు ఉండేటువంటి కమిటీ అధ్యక్షులు శ్రీ విఎస్పి సాంబా గారు, అలాగనే సెక్రటరీ బదరి గారు, మెంబరు ప్రసాద్ గారు, వారి కమిటీ అంతా కూడా చాలా, అలాగనే చేగు వెంకటేశ్వరరావు గారు చక్కగా పనిచేస్తూ వచ్చిన భక్తులకు అన్ని వసతులు కల్పిస్తూ ప్రసాదాలు కానీ అలాగనే అన్నప్రసాద వితరణ కానీ అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ తల్లి యొక్క ఆశీస్సులు అందరికి కూడా పుష్కలంగా లభించాలని అంబా రౌద్రిణి భద్రకాళి బగలాజ్వాలాముఖి వైష్ణవి బ్రాహ్మణి త్రిపురాంతకి సురానుత దేదివ్య మానోజ్వల చాముండాస రక్షపోషరణి పల్లవి చిద్రూపిణి వరదేవత భగవతి శ్రీరాజ రాజేశ్వరి ఆ కాళికాదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ సుభిక్షంగా లభించాలని చెప్పని ప్రార్థిస్తూ భక్తులందరూ కూడా చక్కగా వచ్చి దర్శనం చేసుకోవాలి. Mudiraj corporation state chairman Shri Konna Venkatanarayana Mudiraj గారు, అలాగనే ముదిరాజు యొక్క సంక్షేమ సంఘ సెక్రటరీ శ్రీ రాజు గారు, అలాగనే ఈ టౌన్లో ఉండే ప్రముఖులందరూ కూడా విచ్చేశారు. అందరికీ అభినందనలు.